చిత్ర పరిశ్రమ విపరీతంగా మాట్లాడుకునే వ్యక్తులు ఇద్దరు ఉన్నారు. ఒక అలజడి మొదలైంది చలనచిత్ర పరిశ్రమలో. వాళ్ళు ఎవరంటే ఇద్దరు నిడదవోలు కుర్రోళ్ళు, విజయరాజు ఎర్రంశెట్టి గారు, డిఓపి సతీష్ గారు. సినిమా తీస్తేనే ఊర్లో అడుగు పెట్టాలి, లేకపోతే అసలు ఊరికే రా ఊరికే రాకూడదు అని మనసులో గట్టిగా నిర్ణయించుకొని హైదరాబాద్ వచ్చి ఇప్పుడు సినిమాలు చక్క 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 చేయడం మొదలుపెట్టారు. అందులో ఒక సినిమా రేపు మార్నింగ్ విడుదలవబోతుంది, చికెన్ బిర్యానీ కేస్. అందరికీ నమస్కారం, నా పేరు చికెన్ బిర్యానీ అనేటువంటి సాంగ్స్తో పద మాట్లాడుకుందాం అంటూ హాస్యభరితమైన సన్నివేశాలతో చాలా చక్కగా నిర్మించారు. చిత్రం మొత్తం అత్యంత హాస్యభరితం, నవ్వుకోలేక సస్తాం. చూసి ఎంజాయ్ చేయండి. రేపు మార్నింగ్ ఈవి ప్రసాద్ ఛానల్లో వస్తుంది.